హాయ్ అండి అందరికీ, welcome to Gayathri natural vlogs. ఈరోజు నేను లంచ్ బాక్స్లోకి అయితే గుత్తివంకాయ కూర అయితే రెడీ చేసేస్తున్నాను. 10 గంటలకి డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటే లంచ్ బాక్స్ రెడీ చేసుకొని నేను 7:30కి లేచానండి. నైట్ కొంచెం హెడేక్గా ఉంటే ట్యాబ్లెట్ వేసుకొని నిద్రపోయాను. ఇంకంతే, లేచేటప్పటికి 7:30. గబగబా వెళ్ళి కూరగాయలు తెచ్చేసుకొని పాల ప్యాకెట్ తెచ్చేసుకొని వంట అయితే రెడీ చేసేస్తున్నాను. వేరుశనగపప్పు అయితే అలా కొంచెం ఫ్రై అవ్వాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంటే ఇది టేస్ట్ బాగోదు. కొంచెం జీలకర్ర ధనియాలు వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు, తెల్ల నువ్వులు, ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసుకుంటారు కొంతమంది. నేనైతే ఇలా కొంచెం మసాలానే వేసుకోవడానికి ఇష్టపడతాను. మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేయాలండి గుత్తి వంకాయ కాబట్టి, మరీ కొంచెం వేసుకుంటే బాగోదు. మరీ కొంచెం కాకుండా మరీ ఎక్కువ కాకుండా నార్మల్గా వేసుకున్నాను నేనైతే. కొంచెం జీలకర్ర పోపులు వేసేసుకున్నాను. 10 గంటలకు డ్యూటీకి అంటున్నాను, నేనేదో సాఫ్ట్వేరో లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే కాదండి. నాకు తగ్గ చదువుకు నేను తగ్గ జాబ్ అయితే చేసుకుంటున్నాను. 10 గంటలకైతే వెళ్ళిపోవాలి. లంచ్ బాక్స్ రెడీ చేసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అంతేను. టమాటాస్ అయితే ఏం వేయలేదు, వేస్తారు వేరు నాకు తెలీదు, నేనైతే వేయలేదు. నా స్టైల్లో నేను చేశాను. పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోవాలని ఆనియన్స్ వేగించుకున్నాను కదా, దాంట్లో వేసుకొని కాసేపు అయితే వేగించుకున్నాను పేస్ట్ని కూడా. ఫస్ట్ టైం యూట్యూబ్లో లాంగ్ వీడియో పెడుతున్నానండి, చాలా కష్టపడి అయితే ఎడిట్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏదైనా మిస్టేక్స్ ఉంటే. మీరైతే ఏ స్టైల్లో చేస్తారు, నేనేమన్నా ఏడు మర్చిపోయానా కొంచెం కామెంట్ అయితే చేయండి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ కూర అయితే, వాడి ఫేవరెట్. ఎప్పుడు ఏ కూర చేయాలన్నా గుత్తి వంకాయ, అరటికాయ ఫ్రై, ఇంకా చికెన్ బిర్యానీ అనే చెప్తాడు. ఒక్క స్పూనే పసుపు వేసుకున్నాను. 3 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం చింతపండు పులుసు వేస్తాను కాబట్టి 3 స్పూన్స్ వేసాను, లేదంటే అంత అవసరం లేదు. 3 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసాను ఆ పేస్ట్ని అనేది. కొంతమంది ఈ పేస్ట్ని ఏంటంటే కట్ చేసుకున్న వంకాయల్లో పెట్టేసుకుంటారు. అలా పెట్టినా ఏముంది, కూర అంతా అయ్యేటప్పటికి అదంతా బయటకే వచ్చేస్తుంది, మసాలా అంతా దాంట్లోనే ఏముండదు కదా. నేనైతే ఇలా చేస్తున్నాను. వంకాయలు బాగా కట్ చేసేసుకొని పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకోవాలి, ఎందుకంటే మనం మధ్యలో కట్ చేస్తున్నాం కదా.
నీట్గా చూసేసుకొని కట్ చేసి దాంట్లో వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత వాటర్ పోసాను, ఫస్టే పోయలేదు. కొంచెం ఉడికాయి వంకాయలు అయితే. చూడండి, చూపిస్తున్నాను ఎలా ఉడికాయి అనేది. 80% అయితే ఉడికాయి, ఇంకా 20% ఉడకాల్సి ఉంది, ఇంకా పూర్తిగా అయితే ఉడికిపోలేదు. చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలిందో, మంచి కలర్ వచ్చింది కదా. స్మెల్ అయితే భలే వచ్చిందండి. ఈ స్మెల్కే మా హస్బెండ్ ఏం కర్రీ అనేది గుర్తుపట్టేశాడు. కొంచెం చింతపండు పులుసు వేసుకున్నానండి. నాకైతే చింతపండు పులుసు ఉండాల్సిందే. కొంతమంది చింతపండు వేసుకోకుండా నార్మల్గా కూడా ఇలా అలానే వండుకుంటారు. నేనైతే పులుసు వేస్తానండి కొంచెంగా. కొంచెం పుల్ల పుల్లగా తగిలితే టేస్ట్ బాగుంటుంది కదా అని. అంటే మరీ థిక్గా ఉంటే అడుగు అంటుతుంది అని చెప్పి కొంచెం వాటర్ వేసాను. ఇంకా కొంచెం అన్నం కూడా అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి, చెక్ చేసుకున్నాను నేను. లంచ్ బాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదైతే నా కోసం, ఇదిగోండి ఇది మామయ్య కోసం. నాకు మా మామయ్యకి అయితే రోజు లంచ్ బాక్స్ అయితే ఖచ్చితంగా కావాలి ప్రతిరోజు. అన్నము కర్రీ మా మామయ్యకి నాకైతే పెట్టేసుకున్నాను. ఎడిట్ చేయడానికైతే నాకు 2-3 అవర్స్ కంటే ఇంకా ఎక్కువే పట్టింది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి కొంచెం. అత్తమ్మ కోసం అయితే అన్నం వేస్తున్నాను. మామూలుగా అత్తమ్మ టిఫిన్ మాత్రమే తింటారు, మార్నింగ్ మార్నింగ్ అన్నం తినరు. కానీ వేడి వేడి అన్నంలోకి కూర బాగుంటుంది అని చెప్పేసి అత్తమ్మకైతే టేస్ట్ చేయమని చెప్పానండి. అన్నము కొంచెం కూర వేసాను. చూడండి అత్తమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉంది.
ఎలా ఉంది అత్తమ్మ?
సూపర్గా ఉంది.
అవునా? ఉప్పు కారం సరిపోయా?
సరిపోయింది.
తిను. బాగుందా మిన్ను? బాగుందా? తినండి.